எனக்கு சாமான் எல்லே இன்பஸ்ட் டக்க இது ரோட சம்பந்துச்சட்ட போட்டோ দেখো இట్లా కూడా మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మనం నాలుగు అక్యూజ్డ్ పట్టుకున్నాము ఈ నాలుగు అక్యూజ్డ్లో అతను పెద్దపల్లి అతను ఒక్కరక అతను మన లోకల్ అంబేద్కర్ నగర్ సిరిసిల్ అతను ఒక రతన్ మంచిర్యాల వల్వల్ ఉంటున్నాము ఒక రతన్ హైదరాబాద్ రామ్నగర్ వీళ్ళ నాలుగు దగ్గర మనకు దాదాపు ఫోర్ పాయింట్ సెవెన్ కేజీస్ గాంధీ ఏం చేస్తున్నారు అంటే ఇద్దరు ఇప్పుడు వీళ్ళ టీంలో ఇంకొక ఇద్దరు ఉంటున్నారు వాళ్ళ ఇద్దరు పేరు సయిఫ్ ఒకరు ఎల్ఎండి కరీంనగర్ ఒకరు పెద్దపల్లి అతను వీళ్ళ ఏ టూ అండ్ ఏ త్రీ అలాంగ్ విత్ ఏ వన్ ఆ ప్రవీణ్ పట్టుకున్నాము మనం పెద్దపల్లి అతని వీళ్ళ భద్రాచలం ఏరియా వెళ్ళి అక్కడ వాళ్ళ గాంజా తీసుకొస్తున్నారు ఈ ఏ టూ అండ్ ఏ త్రీ దగ్గర అతని డీటెయిల్స్ ఉన్నాయి అది కూడా వాళ్ళు పట్టుకొని మనం అతను భద్రాచలం కూడా టీం పంపి వాళ్ళకి కూడా తీసుకొస్తాం ఇన్వాల్వ్ చేస్తున్నాం ఇప్పుడు గాంజా వీళ్ళు ఎట్లా తీసుకొస్తున్నారు అంటే డ్రై గాంజా కూడా తీసుకొస్తున్నాం ఇంకా కొత్తగా అది చాక్లెట్ ఫామ్లో కూడా తయారు చేసి అక్కడ నుండి వీళ్ళ డ్రై గాంజాకి ఓపెన్ లూజ్ ప్యాకెట్ అది కూడా వాళ్ళ ప్రిపేర్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు ఇక్కడ ఇన్నోసెంట్స్కి పిల్లలకి కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అమ్ముతున్నారు వీళ్ళ చెప్పిన ప్రకారం కొన్ని కాలేజెస్ ఉన్నాయి వాళ్ళ బయట వీళ్ళు రూమ్ రెంట్లో తీసుకున్నారు వాళ్ళు అక్కడ చదివిన పిల్లలకి వీళ్ళ టార్గెట్ చేస్తున్నారు ఆ పిల్లలకి కూడా మనం ఇప్పుడు సీడిఆర్స్ పెడతాము మీకు కూడా అది వార్నింగ్ తీసుకోండి ఎందుకంటే మీరు కూడా వీళ్ళ నుండి కొనాలి అదే తప్పు అది నేరం అది ఒక్క సిగరెట్ ఉంటే పది సిగరెట్స్ ఉంటే ఇట్లా గాంజాయితో అది హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్ లేదు అది నేరం అది చట్టం ప్రకారం సో ఇది ఒక్క సిగరెట్ ఏమవుతుంది ఏం కేసు కాదు అట్లా మీరు ఎవరు ఆలోచించకండి మనం ఒక వన్ గ్రామ్ గాంజా కూడా దొరికితే మనం కేస్ చేస్తాము ఇప్పుడు వీళ్ళ నుండి ఫోర్ పాయింట్ సెవెన్ కేజీ గాంజా ప్లస్ నాలుగు సెల్ ఫోన్స్ ప్లస్ రెండు బైక్స్ దొరికినాయి ఇంకా ఏ టూ ఏ త్రీ కూడా పట్టుకుంటాం ఇది కాకుండా మనం డ్రగ్స్ ఎవరెవరు అమ్ముతున్నారు లేకపోతే ఎవరెవరి పైన కేసీస్ అయినాయి ఇప్పటివరకు మొత్తం జిల్లాలో మనం మోర్ దెన్ టూ హండ్రెడ్ హిస్టరీ షీట్స్ రీసెంట్గా ఓపెన్ చేశాము వాళ్ళ దగ్గర కూడా ఎవ్రీ మంత్ మన ఎస్ఐ ర్యాంక్ ఆఫీసర్ అక్కడ పోయి వాళ్ళకి చెకింగ్ చేస్తున్నాము రెగ్యులర్గా చెకింగ్ నడుస్తున్నాయి ఆ పిల్లలకి స్టూడెంట్స్కి అది మనవి ఏంటి అంటే ఒక రిక్వెస్ట్ ఒక సజెషన్ మీ కరియర్ మీరు ఖరాబ్ చేయకండి ఒక్కసారి కేసు అయితే అది పర్మనెంట్ రికార్డ్ అది తీయడానికి ఉండదు ఏమైనా అయితే అది హండ్రెడ్ పర్సెంట్ రిమార్క్ వచ్చేస్తుంది నా దగ్గర చాలామంది పిల్లలు వస్తారు పాస్పోర్ట్స్ గురించి కేస్ అయింది అంటే అది తీయడానికి లేదు నేను ఎన్ఓసి ఇవ్వడానికి లేదు ఆ క్రేస్ ఎక్యూటల్ అయినప్పటి వరకు ఎన్ఓసి రాదు పాస్పోర్ట్ రాదు వెరిఫికేషన్ ఉండదు ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ బయట వేరే దేశం పోవాలి ఏం రాదు సో అందువల్ల మీరు అందరు కొంచెం ఆలోచించి ఈ మత్తు పదార్థం గాంజాయిలాగా లాగా దాంతో దూరం ఉండాలి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పండి మన జిల్లాలో మనం స్పెషల్గా ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాము దానికి కూడా మన దగ్గర డాక్టర్స్ ఉన్నారు ఐ థింక్ వన్ వీక్ బ్యాక్ కూడా ఒక పేరెంట్ వచ్చారు వాళ్ళకు కూడా పిల్లలకి మనం పంపడం జరిగింది అలా డాక్టర్ దగ్గర వాళ్ళు డాక్టర్ ఆఫీస్లో మీకు కూడా ఎవరైనా మీ చుట్టాలు వాళ్ళు మీ కోడుకు కోడలు ఎవరైనాకి బిడ్డకి ఎవరైనాకి ఇది అలవాటు అయినాయి అంటే మన దృష్టిలో తీసుకుంటుంది మనం తప్పకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం సస్పెక్ట్ షీట్స్ సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము ఈరోజు కూడా మన సిల టౌన్ మొత్తం నిన్న అంటే మొత్తం జిల్లాలో మొన్న మొత్తం జిల్లాలో వాళ్ళకి పోలీస్ స్టేషన్ పిలిచి వాళ్ళ పేరెంట్స్తో సహా కౌన్సిలింగ్ చేయడం జరిగింది ఈ రోజు అది సిరిసిల్ల టౌన్లో అది ప్రోగ్రామ్ పెట్టాం దాదాపు ఇరవై ముప్పై మంది వచ్చారు వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళకి మళ్ళీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది వాళ్ళ పైన మన నిఘా ఉంది ఎవరైనా అట్లా నేరం మళ్ళీ చేస్తే మళ్ళీ జైలు పంపిస్తాం ఎట్లయినా చాలా మంది ఉన్నారు బెంగులా టౌన్ వాళ్ళు ఐ థింక్ లాస్ట్ వన్ ఇయర్ నుండి లోపలే ఉన్నారు ఇప్పుడు ట్రయల్ కూడా నడుస్తుంది అట్లా కూడా మనం దృష్టిలో వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనం చూసుకుంటాము బెయిల్ పోస్ట్ చేస్తాం వాళ్ళు బయట రాకుండా చూస్తాం